చేర్యాలలో వేచరేణి అనే గ్రామంలో ఒక దళితుడు ఆలయంలోనికి వచ్చాడని చెప్పేసి అతన్ని నగ్నంగా ఊరేగించినటువంటి ఒక పరిస్థితి.
అవును, పాపమైన మతిస్థిమితం లేనోడు,
లేనోడు.
బుడగ జంగాలని చెబుతున్నారు.
ఉమ్,
మతి స్థిమితం లేనోడు అయితే హనుమాన్ టెంపుల్లోకి వెళ్ళారట. తాగేసి వచ్చాడు అని కొట్టామని వాళ్ళ వర్షన్.
ఉమ్, ఉమ్,
ఒట్టిగా రాలేదు, తాగి వచ్చాడు అని.
ఉమ్,
సరే, తాగింది లేదు, అది వాస్తవమో కాదో మనకు తెలియదు. ఆయనకు మతి స్థిమితం లేదని కూడా ఇంకో మాట చెబుతున్నారు.
ఉమ్.
మరి అలాంటప్పుడు మతి స్థిమితం లేనివాడిని పట్టుకొని నగ్నంగా ఊరేగిస్తే మాత్రం ప్రయోజనం ఏముంది?
అవును అవును.
పిచ్చోడేనయ్యే. వాడికి ఏమీ తెలియదు, బట్టలు ఉన్నాయో లేదో కూడా తెలియదు, మతి స్థిమితం లేదు కదా.
ఉమ్,
మరి బట్టలు ఇప్పేసి ఊరేగించడము ఏం సంస్కృతి, ఏమి ప్రయోజనం కొరకు?
ఉమ్, ఉమ్,
తాగి వచ్చాడు అంటున్నారు, అయితే పోలీసులకు అప్పగించండి.
ఉమ్,
అంతేగాని అతన్ని కొట్టి ఊరంతా నగ్నంగా ఊరేగించడం ఏమిటి అంటే కులం తక్కువడని.
ఉమ్,
కాబట్టి దళిత సంఘాలు ఆల్రెడీ ఆందోళన చేస్తున్నారు.
ఉమ్,
ప్రభుత్వం ఇట్లాంటి వాటిని దృష్టిలో పెట్టుకొని శిక్ష విధించాలి. వాళ్ళు చాలా దారుణంగా ప్రవర్తించారు ఆ యువకుడి పట్ల.
ఉమ్. ఓకే.